భారతదేశానికి bjp పార్టీ శ్రీరామ రక్ష. మోడీ నాయకత్వాన్ని దేశంలోని ప్రజలందరూ కోరుకుంటున్నారు. తెలంగాణలో కూడా మోడీ నాయకత్వం bjp పార్టీ వైపు ప్రజలు చూస్తున్నారని, రాబోయే రోజుల్లో తెలంగాణ భారతీయ జనతా పార్టీ అధికారంలోకి రావడం ఖాయమని, కాంగ్రెస్ పార్టీపై ప్రజల వ్యతిరేకత ఉందని అంటున్న పర్వతగిరి మండల భారతీయ జనతా పార్టీ నూతన అధ్యక్షులు చీమల భిక్షపతితో మా AV NEWS ప్రతినిధి face to face.
A V NEWS స్వాగతం. ఈరోజు వరంగల్ జిల్లాలో భారతీయ జనతా పార్టీ బలోపేతానికి జిల్లా యంత్రాంగం, జిల్లా అధ్యక్ష అధ్యక్షులు వివిధ మండలాల్లో మండల మండల పార్టీ అధ్యక్షులను నియమించడం జరుగుతున్నట్టు తెలుస్తూ ఉన్నది. ఈరోజు మనం పర్వతగిరి మండల నూతనంగా ఎన్నుకోబడిన భారతీయ జనతా పార్టీ అధ్యక్షులు చీమల భిక్షపతి గారితో ఉన్నాం. వారిని వారితో పాటు కొన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నిద్దాం. నమస్తే అండి.
జై శ్రీరామ్. పర్వతగిరి మండలంలోని bjp పార్టీ కార్యకర్తలకు, ముఖ్య నాయకులకు మరియు నాయకులకు అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. ఇప్పుడు పర్వతగిరి మండలంలో నూతనంగా నా పేరు చీమల భిక్షపతి, దౌలత్ నగర్ మండల పార్టీ bjp మండల పార్టీ అధ్యక్షునిగా ఎన్నిక కోసం కృషి చేసినటువంటి నాయకులకు సుధా నా యొక్క హృదయపూర్వక నమస్కారం. నన్ను bjp మండల పార్టీ అధ్యక్షునిగా నియమించినటువంటి జిల్లా పార్టీ అధ్యక్షులు గంటా రవికుమార్ గారికి ప్రత్యేకమైన కృతజ్ఞతలు తెలుపుతున్నాను. అలాగే రాష్ట్ర ఇన్ఛార్జి అయినటువంటి ఎన్నికల ఇన్ఛార్జి సత్యనారాయణ గారికి సుధా ప్రత్యేకమైన కృతజ్ఞతలు. ఇప్పుడు మన పర్వతగిరి మండలంలో bjp పార్టీ బలోపేతానికి, పటిష్టత కొరకు నేను ఈ ఎన్నిక జరిగిన జరిగినందుకు గాను నా బాధ్యతగా ప్రతి గ్రామం తిరిగి, ప్రతి తండాలు కూడా తిరిగి bjp పార్టీని పటిష్టంగా బలోపేతం చేస్తానని నేను హామీ ఇస్తున్నాను.
మీరు భారతీయ జనతా పార్టీ నూతనంగా పర్వతగిరి మండలానికి అధ్యక్షుడు అయినందుకు మీరు ఏ రకంగా ఫీల్ అవుతారు?
నేను నా ఎన్నిక జరిగినందుకు నేను చాలా సంతోషిస్తున్నాను. దానికి గాను నా యొక్క వివిధ ఇంతకుముందు వేరే పార్టీలో ఉండి అరూర్ రమేష్ గారి ఆధ్వర్యంలో bjp పార్టీలో చేరడం జరిగింది. దానికి గాను రమేష్ అన్న కూడా నాకు ఒక బాధ్యతయుతమైన ఈ పదవిని కట్టబెట్టి నాకు నా ఎన్నికకు ప్రత్యేకమైన ప్రోత్సాహం అతన్ని అందించినందుకు వారికి కూడా ప్రత్యేకమైన కృతజ్ఞతలు. నేను ఈ ఎన్నికను ఈ ఎన్నికను నేను ఇక ముందు పది సంవత్సరాల వరకైనా కానీ దీన్ని ఇచ్చిన ఇచ్చినందుకు ఒక గుర్తింపుగా మండలంలో ఇంతకుముందు ఉన్న విధానానికి ఇప్పటి ఇప్పుడు జరగబోయే నా ఎన్నిక కానుండి జరగబోయేటువంటి కార్యక్రమాలు ఏవి ఉన్నా కానీ కార్యకర్తలకి కానీ గ్రామాలల్లో మామూలు కార్యకర్తలకైనా పార్టీ కార్యకర్తలకైనా ఎలాంటి ఆపదలున్నా ఎలాంటి ఇబ్బందులున్నా నా వంతుగా స్టేషనే పోలీస్ స్టేషనే కానీ ఎంఆర్ఓ ఆఫీసే కానీ ఇకపోతే గ్రామాలలో ఉండే సమస్యలే కానీ తీర్చిదిద్దడానికి నా వంతు కృషి చేస్తానని పార్టీని పటిష్టపరుస్తానని నేను హామీ ఇస్తున్నాను.
రాబోయే రెండు మూడు నెలల్లో తెలంగాణలో స్థానిక సంస్థల ఎన్నికలు రాబోతున్నాయి. పర్వతగిరి మండలంలో బీజేపీ పార్టీ ఏ విధంగా స్థానిక సంస్థల్లో ఉండబోతుంది?
పార్టీ అంటే కేంద్రంలో నరేంద్ర మోడీ గారు చేసేటువంటి కార్యక్రమాలే కానీ జరిగిన జరగబోయే మన పాకిస్తాను జరిగినటువంటి ఏది యుద్ధమే కానీ ఇలాంటివన్నీ చూసుకుంటే ఈ ఏది గ్రామాలల్లో ప్రతి ఒక్క కార్యకర్త సిక్స్టీ నుండి సెవెంటీ పర్సెంట్ కార్యకర్తలు అందరూ కూడా ఇవాళ బీజేపీ పార్టీ రావాలి, బీజేపీ పార్టీకే ఓటేయాలి, బీజేపీ పార్టీ ఉంటేనే మనం ఇవాళ ఈ రకంగా నిద్రపోతున్నాం గ్రామాలల్లో, మనం ఇక ముందు సుధా బీజేపీ పార్టీనే మనం గెలిపించాలనే ఇదితోటి ప్రతి గ్రామాన ప్రతి తండలలో సుధా ఎవరిని అడిగినా బీజేపీ పార్టీ అని అంటున్నారు. జరగబోయే స్థానిక సంస్థ ఎన్నికలల్లో సర్పంచ్లే కానీ వార్డు మెంబర్లే కానీ ఎంపీటీసీలే కానీ జెడ్పీటీసీలే కానీ ప్రతి ఒక్క ఏ ప్రజాప్రతినిధి ఎవరున్నా కానీ అది నైంటీ పర్సెంట్ బీజేపీకే గెలుచుకుంటుంది, గెలిపిస్తామనేది సుధా నేను ఒక నా ఆశాభావం వ్యక్తం చేస్తున్నా.
రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అన్ని స్థానాలు గెలుచుకుంటుంది, అన్ని మేము ఇచ్చిన హామీలను నెరవేర్చినాం, తప్పనిసరిగా ఆయన అన్ని స్థానాలు కైవసం చేసుకోండి కాంగ్రెస్ పార్టీ నాయకులు కానీ లీడర్ కానీ ధీమాతో ఉన్నారు. దీనిపై మీరేమంటారు?
కాంగ్రెస్ పార్టీ అంటే ఇంతకుముందున్న బీఆర్ఎస్ పార్టీ గవర్నమెంట్లో ఉన్నదానికి లేనిపోని హామీలు కాంగ్రెస్ పార్టీ వాళ్ళు హామీలు ఇచ్చి అవి ఉచిత ఇది ఉచిత హామీలే కానీ పనికిరాని హామీలను సుత అక్కరకు రాని హామీలను సుత ఇచ్చి ఆ పదహారు గ్యారెంటీలు అనేది అవి ఏవి సుధా సజావుగా సక్రమంగా జరిపించలేదు. హామీలు లేని దాని ఏది మహిళలకు బస్ టిక్కెట్లు అనే విషయంలో హామీలు ఇవ్వనిది అదొకటి చేయడం జరిగింది. హామీలు ఇచ్చినవన్నీ మర్చిపోయిండ్రు. రైతు రుణమాఫీలో ప్రతి వ్యక్తికి ప్రతి ఒక్క అకౌంటెంట్కు ప్రతి ఒక్క బ్యాంకులో అకౌంట్ ఉన్నటువంటి రుణం తీసుకున్నటువంటి అకౌంటెంట్కు రెండు లక్షలు అన్నారు. అది పోయి మళ్ళా కుటుంబం పరంగా రేషన్ కార్డు పరంగా రెండు లక్షలని పెట్టిర్రు. ఆ రెండు లక్షలు సుతా ఆ కుటుంబ పరంగా బ్యాంకులో వేస్తే మిగతా డబ్బులు కట్టుకునేటోళ్ళు రెండు లక్షల పైన ఉన్నాయి. అవి సుతా ఇంతవరకు ఆ రెండు లక్షల పైనున్న మాట ఏది లేదు. దాన్ని ఏమంటే రెండు లక్షల పైన ఉన్నాయి అంటారు. పైన ఉన్నాయి రెండు లక్షలు నువ్వు అకౌంట్లో వేస్తే ఆ రకంగానైనా ఏది రేషన్ కార్డు ప్రకారంగానైనా రెండు లక్షలు నువ్వు వేస్తే మిగతా పైసలు వాళ్ళు కట్టుకొని క్లోజ్ చేసుకునేటోళ్ళు. తదుపరి సుత బ్యాంకులు మీరు ఆ పైనున్నాయి కట్టమంటే కొందరు చాలామంది రైతులు ఆ పైనున్న రెండు లక్షల పైనున్న ఇస్తా కట్టడం జరిగింది. ఇంతవరకు దాన్ని ఊసే లేదు. ఈ రెండు లక్షల లోపు సుధా కొందరికే అవి కొంత అది ఫిఫ్టీ పర్సెంట్ సుత హామీ ఇచ్చినందుకు వాళ్ళు ఇది చేయలేదు. దానికి సుత రైతులు చాలా ఇబ్బంది పడుతున్నారు. దానివల్ల కాంగ్రెస్ పార్టీ మోసం చేసింది. ఇక ముందు కాంగ్రెస్ పార్టీకి ఇలాంటి ఈ హామీలు ఇచ్చి మోసం చేసింది అనేది వాళ్ళ గుండెల్లో ఒక విధంగా నాటుకొని ఉన్నది. రాబో ఎలక్షన్కు మాత్రం కాంగ్రెస్ పార్టీకి ఓటేయడానికి సిద్ధంగా లేరు. ఇప్పుడు వస్తే బీజేపీ పార్టీ అధికారంలోకి రావాలి అనే ఉద్దేశంగానే ఉండున్నారు. దాన్ని ఆ కాంగ్రెస్ పార్టీ ఇప్పటికైనా కానీ రెండు లక్షల పైనున్న రుణాన్ని అనేది సుధా చేయాలి. మొన్న రైతులకు జీలుగు విత్తనాలు, పచ్చిరొట్టె విత్తనాలు అనేది వచ్చినాయి. దానికి ఇంతకుముందు పదకొండు వందల రూపాయలు ఉన్న బస్తా ముప్పై కేజీలు ఇప్పుడు ఇరవై రెండు వందల రూపాయలు రైతులకు ఇస్తామనేది ఇస్తున్నారు. మరి అంటే డబల్ రేటు పెంచిర్రు, దాని మీద సబ్సిడీ సుత ఎత్తేసిర్రు. దాంతో ఇప్పుడు రైతుకు సీజన్కు ముందు అదే ఇప్పుడు తెలిసిపోతుంది. ఇంకా రాబో ఏది మందు బస్తాల సుత ఎలాంటి ఇబ్బందులు కల్పిస్తారో ఇంకెలాంటి ఇది అవుతుందో అనేది రైతులు చాలా ఇది దిగాలు చెందుతున్నారు. రైతులకు మాత్రం ఎలాంటి నమ్మకం అనేది కాంగ్రెస్ గవర్నమెంట్ మీద లేదు. ఆ నమ్మకం కోల్పోయింది కాంగ్రెస్ గవర్నమెంట్. దాన్ని ఇక నుండైనా కానీ ఏమైనా సరిదిద్దుకోవాలంటే లేనిపోని హామీలు ఇవ్వకుండా ఇచ్చిన హామీలను పదహారు గ్యారంటీలు అనే హామీలను సక్రమంగా నిర్వర్తించే విధంగా ఆలోచించుకోవాలి. ఇకపోతే రైతులు చాలా ఇబ్బందికి ఏంటంటే ఇప్పుడు వచ్చే సీజన్ ఉన్నది, మళ్ళీ వచ్చే సీజన్కు పెట్టుబడి విషయంలో సుద్ధా మళ్ళీ దగ్గరికి వస్తుంది. ఏది రైతు మన పెట్టుబడి సహాయం సుతా మళ్ళీ ఆ ఏ విధంగా చేస్తారు అనే నమ్మకం సుతా రైతులల్లో ఇదవుతున్నది. ఆ అన్నింటినీ దృష్టిలో పెట్టుకొని ఆ ఉన్నంత టైం వరకైనా కానీ వారి యొక్క ఇచ్చిన హామీలను నెరవేర్చాలి. రైతుల దగ్గర ఆ ఇచ్చిన హామీలలో ఒక వాళ్ళు ఇచ్చిన పదహారు గ్యారంటీలలో ఒక ఐదారైనా కానీ సక్రమంగా చేసినామనే ఉద్దేశంగా చేసి నిరూపించుకోవాలి. ఇక హౌసింగ్ పర్పస్లో సుధా గ్రామాలల్లో ఓ ఇందిరమ్మ కమిటీలు అని వేయడం జరిగింది. దానికి తోడుగా కేంద్రం ఇచ్చే సహాయము ఇందిరమ్మ ఇండ్లు, ఇకపోతే రేషన్ షాపులలో సుతా ఆ కేంద్రం సహాయమే ఏది బియ్యానికి నరేంద్ర మోడీ సహకారంతో జరుగుతున్నది. దానికి సుత వాళ్ళు ఆ నరేంద్ర మోడీ గారి ఫోటోలు అక్కడ పెట్టడం ఏమి లేదు.
దీనికి ఇప్పుడు ఈ ఇచ్చినటువంటి ఈ యొక్క మన హామీలలో తప్పకుండా ఇది ఇది మర్చిపోతారు రైతులు, మేము ఏం చేసినా నడిచిపోతుంది అనేది ఉద్దేశం వాళ్ళు కాంగ్రెస్ వాళ్ళు మర్చిపోయి ఈ ఇచ్చిన హామీలను కొద్దిగా నెవరు వేసుకొని వాటిని సజావుగా జరిగే విధంగా నిర్వర్తించినట్టు చేసి నిరూపించుకోవాలి అనేది మేము కోరుకుంటున్నాం.
రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో పర్వతగిరి మండలంలో బీజేపీ పార్టీని అన్ని గ్రామాల్లో ఎంపీటీసీలు కానీ సర్పంచ్లు కానీ గెలిపే లక్ష్యంగా పనిచేస్తానని, కేంద్ర ప్రభుత్వం ఇస్తున్నటువంటి కార్యక్రమాలను మోడీ చేసే కార్యక్రమాలను ప్రజలకు తీసుకువెళ్తారని పర్వతగిరి మండలానికి నూతనంగా నియమించబడ్డ మండల అధ్యక్షులు చీమల భిక్షపతి గారు చెప్తున్నారు. AV news, Rafi, Warangal.